నేను దొంగతనం చేశాను తెలిసినా సరే అన్నానికి విలువిచ్చి కష్టపడి పని చేయమని చెప్పేసి నాకు డబ్బులు ఇచ్చారంటే ఆవిడ మనసు ఎంత గొప్పదో దేవత అని ఆనంద గురించి చాలా గొప్పగా కాంచనాలు ఆయన అనుకుంటూ ఉంటారు. ఒసే కంచు కనపడకపోయే కదా, చేతిని దొరికామనుకో అరుంధ సినిమాలో అఘోరం మాదిరిగా నీ పని పడతా కంచు అని అనుకుంటూ చాలా కోపంగా కాంచన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సమీర దర్శన్ మాట్లాడుకుంటూ ఇంకా బయటకు వెళ్ళిపోతుంటారు. సరేనా చూసి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. దర్శన్ ఒక్కసారి వెనక్కి చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. సరేనా పరిగెట్టుకుంటూ వెళ్ళి సమీర గుట్టంతా బయటపెట్టని చెప్పి అనుకొని ఇంకా దర్శన్ చెప్పబోతూ ఉంటుంది. ఏమండి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలండి, మీరు తనతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి సమీర గురించి శరణ్ చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న సమీర షాక్ అవుతుంది. ఇంకా చాలా కోపం చూస్తూ ఉంటుంది. సరే ఇంకా చాలా కోపం సమీర చూస్తూ ఉంటుంది. మీరు సమీరని చాలా గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ తను మిమ్మల్ని మోసం చేస్తుందండి అని శరణ్య మాటలకి, ఏ శరణ్య ఏంటి తెల్లవారుగానే మళ్ళీ నా గురించి చెడ్డగా చెప్పడం మొదలెట్టావా అని సమీర అనగానే, ఏయ్ సమీర నీ గురించి బేడగా చెప్పడం ఏంటి, నువ్వే కదా రాత్రి ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతూ నువ్వెందుకు దర్శన్గా జీవితం వచ్చావో నువ్వు చెప్పావు కదా. ఏమండి కావాలని నన్ను మీ జీవితాన్ని పంపించేసి ఆ తర్వాత మీ ఇంటికి రావాలనుకుంటుంది, ఆ తర్వాత మీ అమ్మగారి మీద పగ సాధించాలని చూస్తుందండి అని సరే అని మాటలకి దర్శన్ ఇంకా సమీర చూస్తూ ఉంటాడు. అసలు మీ మీద తనకు ఉన్నది ప్రేమే కాదు, మీరు కాదు మీ వెనక ఉన్న ఆస్తి అని ఇంకా శరణ్య మాటలు దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే సరైన మాటలు ఇంకా చాలు ఆపు అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తుంటాడు. ఇంకా సరైన షాక్ అయిపోతుంది. అసలు మనిషివైనా నువ్వు మారవా ఏంటి అని చెప్పి దర్శన్ చాలా ఆవేశంగా అరుస్తూ ఉంటాడు. ఒకసారి సరైన షాక్ అవుతుంది. ఇంకా బాగా చూస్తూ ఉంటుంది సమీర్, ఇంకా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అసలు నాకు నువ్వు వద్దు అంటుంటే నాకేంటి తను దూరం చేయాలనుకుంటున్నావు అని దర్శన్ సీరియస్గా అరుస్తూ ఉంటాడు. అయినా తను మోసం చేసిన మాట్లాడుతున్నావు, వాస్తవానికి అసలు మోసం చేసి నువ్వు కాదు వచ్చింది, నీతులు చెప్పడానికి వచ్చింది నీతులు అని చెప్పి దర్శన్ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఏయ్ నువ్వెన్ని మాయమాట చెప్పి సమీర నాకు దూరం చేయాలని చూసినా ఇదిగో మా ఇద్దరిని ఎప్పటి నువ్వు విడతీయలేవు అని చెప్పి సమీర చేపట్టుకొని దర్శన్ చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు సరే ఇంకా షాక్ అవుతుంది. నాకు నువ్వేంటి తెలుసు, నా సమీర అంటే నాకు తెలుసు, ఎప్పటికైనా మా ఇంటి కోడలుగా ఇంటి కోడలుగా రావాల్సిన అర్హత సమీర కానీ నీకు మాత్రం కాదు అని చెప్పి దర్శన్ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటని శరణ్గా ఏడుస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య మీద ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. పా సమీర వెళ్దాం అని చెప్పి ఇంకా దర్శన్ సమీరతో బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంకా సమీర చాలా సంతోషంగా నవ్వుతూ ఇంకా దర్శన్ వెనకాల వెళ్తుంది. ఆగండి అని చెప్పి శరణ్య ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఒకసారి సమీర అడ్డుపడుతూ ఉంటుంది. ఇంకా చెయ్యి అడ్డుపట్టి శరణ్య ఆపుతూ ఉంటుంది. ఏంటి నా మీద ఏంటి చెప్పెత్తావా, ఇప్పుడు ఎలాగుంది, చెప్పుతో పని లేకుండా చెంప పగిలినట్టు ఉందా నీకు అని సమీర వార్నింగ్ ఇస్తుంటుంది. నువ్వేం చేసినా సరే నా ప్రేమైన దర్శన్ నీ మాటలని ఎప్పటికీ నమ్మడం అని చెప్పి సమీర చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ మాటలు సరే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది. అసలు నాకు నువ్వు వద్దంటుంటే అసలు నువ్వేంటి తను నన్ను దూరం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి దర్శన్ మాటలు పదే పదే గుర్తు సరే ఏడుస్తూ ఉంటుంది. అమ్మి మొత్తానికి వాడెవడికో ఉద్యోగం ఇప్పించి పెద్ద కోడలుగా నువ్వేం చూపించుకున్నావు కాంచన అని మాటలకి, ఇదిగో అనన్య డిసైడ్ అయిందనుకో వార్ వన్ సైడ్ అవడానికి ఇదొక చిన్న ఎగ్జాంపుల్ అంతే అని అనన్య అంటుంది. ఆనంద చాలా కంగారు కంగారుగా బయటకు వస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆపుతుంటుంది. ఆనంద ఒక నిమిషం ఆగి చూస్తూ ఉంటుంది. ఏంటి అని అడగగానే, ఆఫీస్లో ఒక అద్భుతం జరిగింది, మీ దగ్గర దాకా చేరిందో లేదో. సరే సరే నేను చెప్తాను. అదేంటంటే మిమ్మల్ని ఉద్యోగం అడగడం పెద్ద ఆవిడ డిసప్పాయింట్ చేసి మీరు పంపించారు కదా, కానీ అదే పెద్ద ఆవిడకి ఈ ఇంటి పెద్ద కోడలుగా భరోసా పథకంగా మన షాపులో నా రికమెండేషన్తో నేనే ఉద్యోగం ఇప్పించా అని అనన్య అన్న మాటలకి ఆనందంగా అలా చూస్తుంది. కాసేపు క్రితమే అతను పెద్ద కోడలు గొప్ప అని చెప్పి తలుచుకుంటూ జాబ్లో జాయిన్ అయ్యాడంట అని అనగానే, అనన్య నువ్వు పేరుకి ఇంటికి పెద్ద కోడలువే తప్ప నీకు ఇంకా పిల్ల చేష్టలు పోలేదుగా, లేనిపోని చెప్పు తల పెట్టుకోవడం అని ఆనందంగానే, ఏంటి అప్పుడే మీకు భయం స్టార్ట్ అయిందా స్టార్ట్ అయిందా ఏంటి ఆనంద్ బయలు స్థాయి ఈ పెద్ద కోడల వల్ల ఎక్కడికొక మెట్టు దిగిపోతా అని చెప్పేసి దడ మొదలెట్టింది అని అనన్య నవ్వుతూ ఉంటుంది. ఆనంద కూడా చూసి నవ్వుతూ ఉంటుంది. కానీ ఏం మాట్లాడదు. కాంచన కూడా ఇంకా అదే పనిగా తన కూతురు మాటలు విని ఇంకా మురిసిపోతూ చూస్తూ ఉంటుంది. నేను చేసిన గొప్ప పని వల్ల ఒకడు ఉద్యోగం లేని అతనికి ఉద్యోగం వచ్చేలా చేశాను. అలాగే ఒక మొక్క పెద్ద వృక్షం అయిపోయి పది మందితో కాదు కదా, వాడు కనిపించిన ప్రతి వాడితో నా గొప్పతనమే చెప్తాడుగా, మిమ్మల్ని అస్సలు పట్టుకోకుండా పట్టించుకోడుగా అని అనన్య అంటూ నవ్వుతుంది. ఏంటన్నయ్య నీ అన్ని పిచ్చికాళ్ళు పిచ్చి చేస్తాను అంటున్నాను కదా, కానీ నీకు మాత్రం అర్థం కావట్లని ఆనందం మాటలకి, ఏంటి నా ఈ పిల్ల చేష్టలా అని అనగానే, కాదా నువ్వు జాబ్లో పెట్టించింది ఎవరినో తెలుసా అని ఆనందం మాట అనన్యకి ఏం అర్థం కాదు. ఏంటని చెప్పి చూస్తున్నాడు. ఆ రోజు నగల కేసులో పోలీసు పట్టున్నారు కదా దొంగని అని ఆనంద అనగానే అనన్య కాంత షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా భయంతో చూస్తూ ఉంటారు. ఆ రోజు అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి ఆ నగలు దొంగతనం చేపించి ఆ నగలు అమ్ముకోవడం మొత్తం ఎస్ఐ పట్టుకొని మొత్తం చెప్పడం అంతా అనన్య గుర్తెచ్చుకొని ఇంకా టెన్షన్ పడిపోతుంటుంది. ఏం మాట్లాడుతాను మీరు అని అనన్యంగా నవ్వుతూ అవును ఇదే నిజం అని ఆనంద అంటూ ఉంటుంది. ఇదంతా నా ప్లాను అని చెప్పి ఆనంద అనగానే అనన్య కాంచన మళ్ళీ షాక్ అవుతూ ఉంటారు. నువ్వు నా కూతురు జీవితాన్ని దారి తప్పలు చేశావు, అలాగే నా కోడలు సరైన జీవితం కూడా నిప్పులు పోస్తున్నావు కదా కాపురంలో, వాటన్నిటికి రిటర్న్ అటాక్ నేను చేస్తా, అందుకే ఇలా చేసా అని చెప్పి ఆనందాన్ని మాటలు అనన్య కాంచన మళ్ళీ భయపడి చూస్తూ ఉంటారు. ఇదిగో సింపుల్గా పెద్ద ప్రాబ్లంలో ఇరికిచ్చా, ఆ రోహిత్కి ఆ దొంగను నువ్వే పెట్టించావని కూడా తెలుసు కదా, ఇంకా వాళ్ళకి తర్వాత ఇంట్లో అంత తెలుస్తుంది, ఆ తర్వాత నీకు ఉంటుంది అసలు ఏమైనా భజన కార్యక్రమం అని చెప్పి ఓకే అని ఆనందం నవ్వుతూ ఉంటుంది. ఇంకా అలానే భయపడుతూ ఇంకా షాక్లు చూస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థంగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వద్దని చెప్తున్నా పంతాన్ని దిగుతున్నా కదా, నిప్పుతో చెలగాట నీకు సరదాగా ఉందేమో, ఇదిగో నిప్పు గుణం కాల్చడమే కదా, నాతో పట్టుసరిగా లేకపోతే ఒళ్ళు తగల పడిపోతుంది అని చెప్పి ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. ఇదిగో ఈ మాటకి ఇది స్మాల్ ఎగ్జాంపుల్, ముందు ముందు చాలా ఉంటాయి అనన్య, చూద్దు కానీ అని చెప్పి ఆనందం నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా అనన్య కాంచన షాక్లో చూస్తూ ఉంటారు. చచ్చ చచ్చ ఎంత పని అయిపోయింది, టిస్టుల మీద టిస్టులు, దెబ్బల మీద దెబ్బలు దెబ్బతీస్తుంది. ఇప్పుడు వాడి వచ్చే ప్రమాదం నుండి నేను ఎలా బయటపడాలి అని చెప్పి అనన్య భయపడుతూ ఉంటుంది. నన్ను కాపాడుకోవడం కాదు, ఆనంద భయం బలంగా దెబ్బతీయాలి, అది ఎవరి వల్ల అవుతుంది, ఎవరి వల్ల అని చెప్పి అనన్య చాలా టెన్షన్ పడుతూ ఇంకా అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మమత అని చెప్పి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి ఫ్రెండ్ అని చూడకుండా ఆనంద్ భైరవికి అమ్ముడు పోయి నన్ను ఫూల్ చేసావు కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి కదా, ఆ సామెత వర్కౌట్ చేస్తా ఎస్ అని చెప్పి అనన్య అనుకుంటుంది. కాంచన ఆయన ఇంకా ఆనంద ఇచ్చిన అడ్రస్తో ఇంక విజిటింగ్ కార్డు పట్టుకొని ఇంకా ఆనంద్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకా లోపల రాగానే అప్పుడే రాజేశ్వరరావు బిజీగా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదంతా ఇంకా కాంచన ఆయన చూస్తూ ఉంటాడు. రాజేశ్వరరావు చూసి ఎవరండి అని అడుగుతూ ఉంటారు. అంటే ఆనంద్ భైరవి గారు జాబ్ ఇస్తా అని చెప్పేసి అన్నారండి, ఇదిగో అడ్రస్ ఇచ్చారు అని ఇంటికి వచ్చాను అని చెప్పి కాంచన అని చెప్తూ ఉంటాడు. రాజేశ్వరరావు చూసి ఇంకా ఆనందాన్ని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా ఆనందం వస్తూ ఉంటుంది. పైన అనన్య అంతా చూస్తూ ఉంటుంది. ఆనందం రాగానే కాంచన ఆయన పలకరిస్తూ ఉంటాడు. ఎవరైతే అని చెప్పి రాజేశ్వర మాటలకి అంటే ఏంటి పాపమండి, వాళ్ళ భార్య కనపట్లేదంట, చాలా రోజులు వెతుకున్నాడంట. అలాగే జరిగిన విషయం అంతా ఇంకా ఆనందం చెప్తూ ఉంటుంది. ఇంకా రోడ్డు మీద జనాలు కొట్టడం, అలాగే తను మూడు రోజులు తిండి లేకుండా డబ్బులు దొంగతనం చేశాడండి, కానీ తను అటువాడు కాదండి, మంచివాడు అని చెప్పేసి అందుకే తనకు నేను ఉద్యోగం ఇప్పిద్దా అని చెప్పేసి నేనే రమ్మని చెప్పి ఆనందం జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. అవునని చెప్పి రాజేశ్వర అంటూ ఉంటాడు. చాలా పెద్ద వయసు అయినా అలా ఆవిడ ఇక్కడే ఉందంట, అందుకే ఆవిడ కనపడదాకా మన ఇంట్లో ఉండి పనిచేసుకుని చెప్పానండి అని ఆనందాన్ని, తన గురించి మనకేం తెలియదు కదా అని చెప్పి రాసిన మాటలకి ఆయన మనిషి గురించి తెలియాలంటే ఆ మనిషి గురించి మనం మొత్తం తెలియాలంటే అతని కష్టం ఏంటో తెలిస్తే చాలు కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఆయన వాచ్మెన్ డ్యూటీ ఖాళీగా ఉంది కదా, ఆ పని చేసుకుంటూ ఉంటాడులే ఆనంద అనగానే, అసలు ఒక మనిషిని నమ్మి నువ్వు పనిస్తున్నావు అంటే అతని జీవితంలో గొప్ప మార్పు మొదలైనట్టే అనుకోవాలి కదా. లీలావతి తన మాటలకి ఇదిగో చంద్రశేఖర్, ఇదిగో నువ్వు ఇంకా ఉద్యోగం ఎక్కడ వెతకక్కలా, ఇదిగో మీ ఆవిడ దొరికేదాకా ఇదిగో నువ్వు ఉండు, అలాగే తనే వెతుక్కుంటూ నీకు వస్తుందిలే, రాసి పెట్టుకొని కోటేశ్వర అంటూ ఉంటాడు. అదే మ్యాజిక్ అయ్యా అని చంద్రశేఖర్ మాటలకి ఈ ఇంటి ఉన్న వాస్తు అలాంటిది అని కోటేశ్వర మాటలకి మీ నోట్సులతో అలాగే జరగాలి కానీ ఇదిగో ఇక్కడ కొబ్బరికాయ కొట్టి జీవితాంతం మీ దగ్గరే ఉంటాను ఒట్టుసారు అని చెప్పి చంద్రశేఖర్ అంటూ ఉంటాడు. అమ్మ అనన్య ఒకసారి మీ పెద్దమ్మ కూడా పిలువు అమ్మ, ఎందుకంటే అది తీసుకు ఇది తీసుకు అని చెప్పి ఎక్కువగా పిలిచేది ఆవిడే కదా, వాచ్ని పరిచయం చేసానుకో తనే తీసుకొచ్చిస్తూ ఉంటాడు అని లీలావతి మాటలకి సరే సరే అత్తయ్య గారు అని చెప్పి అనన్య వెళ్తూ ఉండదు. ఇంకా అనన్య అలాగే చంద్రశేఖర్ చూస్తూ ఉంటాడు. ఏదన్నా అవని నేను మళ్ళీ బయటికి వెళ్ళకూడదు, నా మూడు కని పడతాను, లేదు ఇంకో ముసలినోట్లు పడినట్టు అని చెప్పి కాంచ అనకూడదు. అమ్మ నేను అత్తయ్య గారు పిలుస్తాను అని చెప్పి అనన్య అనగానే ఏంటి అని చెప్పి కాంచ అనగానే ఇదిగో కొత్త వాచ్ వచ్చాడంట, నీతో పరిచయం చేయాలంట అని అనన్య అనగానే ఏంటి తెలుగుడా లేకపోతే నేపాల్ వాడా అని చెప్పి కాంచన అనగానే తెలుగుడేనమ్మా అని చెప్పి అని అనగానే సరే తెలుగుడైతే పర్లేదులే అమ్మయ్య, ఇదిగో వాడి నుంచి మాట్లాడచ్చు, అసలు వాళ్ళ గోళ తప్పుద్ది పాద అని చెప్పి కాంచన అనుకుంటే బయట రాబోతూ ఉంటుంది. కాంచన ఎవరబ్బా వాచ్మెన్ చెప్పి చూడ సిద్ధమవుతుంటుంది. ఇక అన్నీతో కలిసి కిందకు వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చూసి ఇంకా షాక్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా భయంతో ఎవరు కనపడకుండా తన రూమ్కి వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇంకా దుప్పటి కప్పుకొని ముసుగెట్టుకుని ఉంటుంది. అప్పుడు ఇలా చూసి అమ్మ అనన్య మీ పెద్దమ్మ మీద అడుగుతుంటుంది. ఇదేంటి అమ్మ వచ్చిందిగా అని చెప్పి అనన్య చూడబోతుంది. కాంచన అప్పుడు ఇంకా మాస్క్ పెట్టుకొని ఇంకా ఎవరు గుర్తుపెట్టుకుని కిందకు వస్తుంది. కానీ ఆనందాకి అలాగే ఆనంద కుటుంబానికి ఏం అర్థం కాదు, ఇదేంటి కాంచన ఎప్పుడు లేనిది మాస్క్ పెట్టుకుని వస్తుంది ఏంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమైంది ముఖానికి మాస్క్ ఏంటి అని లీలావతి మాటలకి అంటే బాగా జలుబు చేస్తుంది అందుకే మాస్క్ పెట్టుకున్నా ఏమనుకోవద్దు అని చెప్పి కాంచన అంటాడు. అంటూ ఎవరో కొత్త వాచ్మెన్ వచ్చాడంటగా ఎవరో అని చెప్పి కాంచన అనగానే అదిగో అతనే అని చెప్పేసి అతని పేరు చంద్రశేఖర్ అని చెప్పి లీలావతి అనగానే నమస్కారం చెప్పి కాంచన అంటుంది. ఇదిగో ఇంటి బయట వాచ్మెనే కాదు, ఇదిగో ఇంట్లో సభ్యుడిగా చూడండి, పాపం ఎన్నో రోజులుగా కుటుంబం లేక ఒంటరి ప్రయాణం చేస్తున్నాడు అంట, ఇక నుండి మన కుటుంబం అతని నీడగే కాదు తోడుగా కూడా ఉండాలి అని ఆనంద అంటుంది. ఇంకొకసారిగా ఆనందాల మాటలకి ఒకసారిగా వెళ్ళి చంద్రశేఖర్ వెళ్ళి కాళ్ళకి దండం పెట్టుకుంటుంటాడు. అయ్యో ఏంటని ఆనందంగానే అది కాదమ్మా, దారిపోయే వెళ్ళేవాడికి అన్నం పెట్టి బతు మీద ఆశ కలిగిస్తున్నాడు మీరే దేవత అమ్మ అని చెప్పి చంద్రశేఖర్ చాలా సంతోషంగా కళ్ళ నీళ్ళు తెచ్చుకొని ఇంకా చేతులు జోడించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆనందం ఏమో ఇంకా అలా చూస్తుంది, ఇదేంటి దారిపోయే దరిద్రం తీసుకొచ్చి నాకు కొప్పు తగిలింది, వీడు నాకోసం తిరుగుతూ నేను చోటుకు వచ్చాడు, ఇప్పుడు నేను కంట పడ్డాను అనుకో చచ్చానే అని చెప్పి కాంచన భయపడుతుంది. ఇదిగో మన వాచ్మెన్కి ఇల్లు చూపించు అని చెప్పి లీలావతి కాంచన చెప్తుంది. సరే వదిన అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఈలోగా ఎవరు మటకాలు అందరూ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. చంద్రశేఖర్ మాత్రం డౌట్ కాంచన అలా గమనిస్తూ ఉంటాడు. మాస్క్ మేడం గారు నాకు గది చూపిస్తారని చెప్పి చంద్రశేఖర్ మాటలకి గది చూపడే కదైనా స్వర్ణ ప్యాలెస్ అనుకుంటున్నావు ఏంటి, కాదు అక్కడ గుమ్మం బయట ఒక సందు ఉంటుంది, అదే అక్కడే వెళ్ళిపోయిరా అని చెప్పి కాంచనగానే సరే సరే అని చెప్పి చంద్రశేఖర్ వెళ్తుంటాడు. అప్పో అని చెప్పి కాంచన కోపంగా మాట్లాడుతుంటుంది. హో నేను జలుబు పేరు చెప్పి మాస్క్ పెట్టి తప్పించుకున్నాను, ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి అని చెప్పి కాంచన భయపడుతూ ఉంటుంది. దర్శన్ లోపల సిగ్నల్స్ అందట్లేదు, నేను బయటికి వెళ్ళి మాట్లాడొస్తా అని చెప్పి సమీర అంటూ దర్శన్ చెప్పేసి ఇంక బయటకు వస్తూ ఉంటుంది. సమీర బయటకు వచ్చి చూసినట్టు నువ్వేనా అని చెప్పి అడగగానే అవునమ్మా అని చెప్పి అంటుంది. అదిగో అక్కడ అమ్మాయి అని చూడండి సరే చూపిస్తూ ఉంటుంది. సుశీల చూస్తూ ఉంటుంది. ఇంకా సమీర తన ప్లాన్ చెప్పి సిద్ధమవుతూ ఉంటుంది. చెప్పిందని గుర్తుందా అని సమీర కానీ ఆ గుర్తుంది అని చెప్పి సుశీల అంటుంటుంది. ఇంకా సరే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సరే ఒంటరి కూర్చొని బాధపడుతూ ఉంటుంది.